Sada Venkatesam.
Raghupati Raghav Raja Ram पतित पावन
Japali Teertham మరియు స్థల పురాణం. Japali Teertham తిరుమలకు సుమారు ఐదు కిలోమీటర్ల దూరంలో పాప వినాశనం వెళ్లే దారిలో వస్తుంది.
सीताराम सीताराम भज प्यारे मन सीताराम।
తిరుమల నుంచి ఆకాశగంగా, పాప వినాశనం వెళ్లే బస్సులు మరియు వివిధ రకాలైన వాహనాల ద్వారా మనం ఇక్కడికి చేరుకోవచ్చు.
राजा राम पतित पावन सीताराम।
ఈ తీర్థం దట్టమైన అడవి ప్రాంతంలో ఉంటుంది.
मुख से बोलो सीताराम। रघुपति राघव राजा राम
బస్సులు లేదా వివిధ రకాల వాహనాల ద్వారా చేరుకున్నాక
सीताराम।
కొంత దూరం సుమారుగా ఒకటిన్నర కిలోమీటర్ వరకు నడక మార్గం ద్వారా వెళ్ళవలసి ఉంటుంది. ఈ ప్రాంతం ధీటుగా ఏపుగా పెరిగిన వృక్షాలతో, ఔషధీ మూలికల సంపదలతో, దివ్యమైన సుగంధాలతో, కారణజన్ముల కరపద స్పర్శతో, వర్షాకాలంలో చుట్టూత చక్కని జలపాతాలతో, దివ్యమైన తీర్థాలతో, అడవి ఉడుతుల ఉయ్యాల ఆటలతో, పక్షుల కిలకిల రావాలతో ప్రకృతి యొక్క పూర్తి సౌందర్యాన్ని చూపించే ఒక సుందరమైన అద్భుతమైన ప్రదేశం మరియు ప్రసిద్ధమైన హనుమాన్ క్షేత్రం ఈ తీర్థరాజం.
बंसी वाला हे घनश्याम।
ముప్పై మూడు కోట్ల దేవతల ప్రార్థనల తర్వాత వైకుంఠంలో శ్రీ మహావిష్ణువు రామావతారమును దాల్చినప్పుడు రుద్రుడు శ్రీరామదూతగా సృష్టిలోని అన్ని రకాల శక్తులతో దేవతలందరితో కలిసి వానర రూపంలో అవతరించుటకు నిశ్చయించుకున్నాడు.
राघव राजा राम
అప్పుడు జావాలి అనే మహర్షి హనుమంతుని అవతారాన్ని ముందే ఆ రూపాన్ని ప్రసన్నము గావించుకొనుటకు ఎన్నో ప్రదేశాలలో తపస్సు చేసుకుంటూ చివరకు ఇప్పుడు తిరుమలగా పిలువబడే శ్రీ వెంకటాచలము చేరి ఎన్నో జపాలు మరియు హోమాలు చేశారు. జావాలి యొక్క భక్తికి మెచ్చి రుద్రుడు తన యొక్క రాబోవు రూపాన్ని స్వయంభువుగా అవతరించి చూపారు.
ఇది ఇక్కడ ఈ తీర్థంలో ప్రస్తుతం సింధూర కవచంతో అద్ది ఉన్న ఈ రూపం. జపం వల్ల అవతరించినందున ఈ స్థలం జపాలి అయింది. అన్ని తీర్థరాజములు వచ్చి చేరునందువల్ల జపాలి తీర్థం అని పిలువబడుతుంది. ఇక్కడికి అతి సమీపంలో ఉన్న ఆకాశగంగలో అంజనాదేవి తపమాచరించి ఆంజనేయ అవతారమునకు సంకల్పించింది. హనుమంతుని కొరకు ఆ ఆదిశేషుడు కూడా ఇక్కడ పర్వతముగా మారి బ్రహ్మచర్యాన్ని పాటిస్తున్నట్లు ఉంది.
रघुपति राघव राजा राम पतित
అలా మారిన ఈ శేషగిరి పైన శ్రీ వెంకటేశ్వర స్వామి తన అభయహస్తముతో చరణదాసుడైన హనుమంతుణ్ణి చూపుతున్నట్లు అర్చావతారంగా ఇక్కడ నిలిచి ఉన్నాడు.
सीताराम।
రామాయణ అయోధ్యకాండల్లో జాబాలి ఋషి తన యొక్క ధర్మవిరుద్ధమైన మాటలకు వాక్కుదోషాన్ని మూటగట్టుకుని జపాలి తీర్థంలో తపస్సు చేసి రామగుండంలో స్నానమాచరించి తన యొక్క వాక్కుదోషం నుంచి విముక్తుడయ్యాడు. శ్రీరామచంద్రమూర్తి రావణ్ణి సంహరించి అయోధ్య వెళుతూ సతీ సమేతంగా ఈ తీర్థంలో స్నానమాచరించారు. అందుకు ప్రతీకగా శ్రీరాముడు స్నానమాచరించిన తీర్థమును రామగుండము మరియు సీతమ్మ స్నానమాచరించిన తీర్థమును సీతాగుండమనే పేర్లతో ఇక్కడ అలరారుతుంది.
रघुपति राघव राजा राम पतित पावन सीताराम।
భక్తుడైన ధ్రువుడు మొట్టమొదటిగా ఈ చోటనే శ్రీమన్నారాయణ దర్శనానికి తపమాచరించి శ్రీమన్నారాయణ సాక్షాత్కారాన్ని పొంది ఆకాశాన ధృవతార అయి వెలుగుచున్నాడు.
बंसी वाला हे घनश्याम धनुष्यधारी सीताराम।
ఇందుకు ప్రతీకగా నేటికీ ధృవధార అనే ఔషధ గుణాలతో నిరంతరాయముగా ప్రవహించు ధృవతీర్థమనే పేరుతో ప్రసిద్ధి చెందినది. ఈ నీటిని ఆంజనేయ స్వామి కైంకర్యాలకు వాడటం జరుగుతున్నది.
पावन सीताराम।
పంచమహాపాతకాలు, భూతప్రేత పిశాచాది బాధలు, బ్రాహ్మణత్వం కోల్పోయిన వారు, బ్రహ్మరాక్షసి పట్టిన వారు ఈ తీర్థంలో స్నానమాచరించడం వలన కష్టాలు తీరుతాయని స్కందపురాణంలోని వెంకటాచల మహత్యంలో చెప్పబడి ఉన్నది.
ఎటువంటి కష్టమైనా స్నానము చేసి తడిబట్టలతో గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేసినా తప్పక కష్టములు తొలగిపోతాయి. ఇది ప్రస్తుతం ఇక్కడ జరుగుతున్న సత్యం.
सीताराम। रघुपति राघव राजा राम,
జన్మశని కలవారు వారి పుట్టినరోజున స్వామివారికి పూజ మరియు అభిషేకం చేస్తే శనిగ్రహం వలన కలిగే అనేక అనేక విపత్తులు కలగవు.
कौशल्या का भाला राम, दशरथ जी का प्यारा राम।
శ్రీ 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 హతీరాం బావాజీ గారు ఇక్కడే తిరుగుతూ తపస్సు చేసుకుంటూ బాలాజీ కృపకు పాత్రులయ్యారు. ప్రస్తుతం ఈ స్థలం మహంతు శ్రీ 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 అర్జున్ దాస్ జీ గారి పర్యవేక్షణలో ఉంది. పూజారి శ్రీ రామదాస్ బాలాజీ ఎన్నో సంవత్సరాల క్రితం ఇక్కడికి విచ్చేసి సరైన దారులు వసతులు లేని సమయం నుంచి శ్రీ జపాలి హనుమాన్ని కొలుస్తూ ఆంజనేయ స్వామి ప్రభావాన్ని భక్తులకు తెలియజేస్తూ సేవ చేయుచున్నారు. ఈ చోట ఎందరో మహానుభావులు, మహాత్ములు, సాధువులు, యోగులు సిద్ధి పొందిన చోటు, దేవతలు నడయాడిన చోటు. ఇంకా ఎన్నో లీలా విశేషాలకు అశోకవనంలోని సీతమ్మ వారిని సంతోషపరిచినట్లు ఎందరో జీవితాలలో ఆనందాన్ని నింపుతున్న చోటు. నేడు ఉన్నత స్థాయిలో ఉన్నవారు చాలామంది స్వామి భక్తులే. వారి జాబితాకు అంతే లేదు. జై సీతారాం అనండి, ఆధ్యాత్మిక ఆనందాన్ని పొందండి. జపాలి నందు జై సీతారాం నామాన్ని స్మరించండి. మనసు స్వామి మీదే లగ్నం చెయ్యండి. జపాలి ప్రకృతిని వీక్షించండి. నిశ్శబ్దం వల్లే ఇది సాధ్యం.
జపాలి పర్యావరణాన్ని రక్షించండి, సాధువుల ఆశీర్వచనాలను పొందండి. జై సీతారాం.
Sada Venkatesam స్మరామి స్మరామి.